Nellore జిల్లా కావలి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి త్వరగా కోలుకోవాలని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్థానిక ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. బైపాస్ సర్జరీ అనంతరం క్షేమంగా ఉన్నారని, కొద్ది రోజుల్లోనే సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వస్తారని వైసీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి తెలిపారు.
ఏకరాడిది యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్భవ.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తూ, భయభ్రాంతులు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని ఆ కలుగోలమ్మ శాంభవికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల ప్రతాప్ రెడ్డి గారు త్వరగా కోలుకున్నారు. అదేవిధంగా త్వరగా వచ్చి ప్రజల్లో మమేకమైపోతారు. ఎంతమందికి ఈ విధంగా మానసిక ఒత్తిడి గురి చేసి గందరగోళం ఎప్పుడు లేదు, గతంలో ఎప్పుడూ లేదు. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఎలక్షన్ దాకా ఉండేది, కానీ తర్వాత ఎప్పుడు లేదు. సొంత పార్టీ వాళ్ళు కూడా తీవ్రమైన ఒత్తిడికి గురై చనిపోతున్నారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళని మరి ఈ రకంగా ఒత్తిడికి గురి చేయడం, చిన్న చిన్న సోషల్ మీడియా వాళ్ళని ఒత్తిడికి గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలనేసి ఆ కలుగోలమ్మ శాంభవి మాతకి వాళ్ళకి కనువిప్పు చేయమని ప్రార్థిస్తూ ఈరోజు త్వరగా ప్రతాప్ రెడ్డి అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి మరలా ప్రజల్లోకి వచ్చేసి అందరికీ మంచి చేయాలని.
నమస్కారం. మన గ్రామ దేవత శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి దివ్య ఆశీస్సులకై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరం కూడా ఈరోజు అమ్మవారికి పూలంగి సేవ, కుంకుమ పూజ కార్యక్రమాల్ని నిర్వహించాము. ఈరోజు మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఈరోజు అందరూ కూడా, అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులకై ఈరోజు కూడా మేము అందరం పూజా కార్యక్రమం నిర్వహించాము. ఎందుకంటే మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరగడం కారణంగా ఆయనైతే మెసేజ్ పెట్టారు, నేను ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్ గా జరిగిందని. అందుకోసం మేము ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగేలా ఉండాలని అమ్మవారి ఆశీస్సులకై ఈ రోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. ఈ ఆశీస్సులు మనందరి మీద, కావలి పట్టణ ప్రజలందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ నమస్కారం. మన.